పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేలు, యాభై ఐదు అన్న, పదిహేను వేల ఐదు వందలు, యాభై ఐదు, పదిహేను వేల ఐదు వందలు, యాభై ఆరు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది, అరవై రూపాయలు, ఏ అరవై ఒకటి, అరవై ఒకటి, పదహారు వేల ఒక వంద, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒకటి, బాగుంది కాయ, పద ఎనిమిది బస్తాలు, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై ఒక వంద, పదహారు వేల ఒక వంద, పదహారు వేల ఒక వంద, రవి గారు అరవై ఒకటి, అరవై ఒకటి, శ్రీనివాసరావు అరవై ఒకటి, అరవై ఒకటి, అరవై రెండు, అరవై రెండు, పదహారు వేల రెండు రూపాయలు, ఏ మూడు వందలు, మూడు వందలు,
ఏఎస్ గారు వచ్చారు.
ఏసు గారు ఎనిమిది బస్తాలు పదహారు వేల మూడు వందలు, మూడు వందలు, ఎనిమిది బస్తాలు, ఎనిమిది బస్తాలు పదహారు వేల మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు, వాస్తవం గుర్తుపట్టట్లే,
చూడలేదని చూపిస్తున్నా. నాగేశ్వరరావు గారు చూడలేదని మేము చూపిస్తున్నాం. అందుకనే చెప్పింది నేను.
మూడు వందలు ఎక్కడండి మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, ఏసు గారు మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, మూడు వందల రూపాయలు, ఏ మూడు వందల రూపాయలు దో ఏమండి మూడు వందలు, నాలుగు వందలన్నా మూడు వందలు ఇక్కడ
ఎవరిది మూడు వందలు రేటు చెప్పండి.
ఏడు రూపాయలు, ఏ అరవై నాలుగు, అరవై నాలుగు చిన్నగారు అరవై నాలుగు, ఏమండి ఎవరిది ఇది రాసుకోండి, అరవై ఐదు ఓ బాబు పదహారు వేల ఐదు వందలు ఎనిమిది బస్తాలు రాసుకోండి.
కానివ్వండి. एक दो तीन.
तीन बार.